మీకు ఇంకో విషయం తెలుసా? ఎక్కడైనా ప్రపంచంలో ఒక సంవత్సరం రాజ్యం పాలించినా, ఒక సంవత్సరం మంత్రి పదవి చేసినా, ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి చేసినా అతను చనిపోగానే ఒక విగ్రహం పెడతారు. అవునా భయ్? పెడతారా పెట్టరా? విగ్రహం పెడతారు. తర్వాత వారి ఫోటోలు ఉంటాయి, వారి ఫోటోలకు దండలేస్తారు. అంటే జీవితాల్లో ఎవరన్నా మర్చిపోతారేమోనని వాళ్ళ గుర్తుగా విగ్రహాలు పెట్టి, ఫోటోలు పెట్టి వాళ్ళను మర్చిపోకుండా చేస్తుంటారు జనాలు. అవునా? కానీ ఈ రోజు వరకు ప్రపంచంలో ఒక్క ఫోటో లేని వ్యక్తి, ఒక్క విగ్రహం లేని వ్యక్తి గతించి పదిహేను వందల సంవత్సరాలైన ప్రపంచంలోనే అత్యధిక మంది శిష్యుల హృదయాల్లో నిలిచిన ఏకైక నాయకుడు, ఏకైక కలియుగ వైతాళికుడు మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక ఫోటో ఉండదు, ఒక విగ్రహం ఉండదు, ఎలా ఉంటారో తెలియదు. కానీ ఈ రోజు వరకు హృదయాలలో నిలబడి హృదయాలలో దాచుకున్న ఏకైక హృదయాల విజేత మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకే అందుకే వారి గురించి తెలుసుకోవడం, వారి ఆచరణలను నడవడం, వారి ఆచరణ విధానాలను ప్రపంచం వైపుకు మళ్లించడం, ఇదే మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతులు. కానీ మనం చాలా మంది సీరతే నబీ అనగానే జల్సా, బ్యాండ్ బాజాలు, డీజేలు, రోడ్ల ఎంబడి ట్రాఫిక్ జామ్లు, ఖవారీ పాటలు, వారి గురించి గొప్పగా ఏదన్నా కార్డులు ప్రదర్శించండి అయ్యా అంటే ఆహా డీజే పెట్టి భోజనాలు దావతిచ్చి ధన ధన్ మస్త్ కలందర్ అలీకా పహలా నంబర్ అని పెట్టుకుని పోతాం. భయ నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. వారి ఆచరణ ఏందో జనాలకు తెలియజేయండి.